నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. కువైట్లో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వారిపైన కఠినమైన భద్రతా తనిఖీలు కొనసాగిస్తూ ఉన్నామని చెప్పి అధికారులు తెలియజేశారు. ఇందులో భాగంగా ఏప్రిల్ ముప్పైవ తేదీ నుంచి మే తొమ్మిది వరకు కువైట్ దేశవ్యాప్తంగా వివిధ గవర్నరేట్లలో నిర్వహించిన తనిఖీలలో రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన నాలుగు వందల నలభై మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివిధ ప్రభుత్వ సంస్థల సహకారంతో ఈ యొక్క భద్రతా తనిఖీలు జరిగాయి. కువైట్ దేశంలో అక్రమ ప్రవాస కార్మికులను నియంత్రించడం, అక్రమ ప్రవాసులను పర్యవేక్షించడం, నివాస చట్టానికి సంబంధించి ప్రతికూల దృగ్విషయాలను నివారించడం మరియు కువైట్ దేశ కార్మిక మరియు నివాస చట్టాల ఉల్లంఘనలు నిరోధించడం లక్ష్యంగా ఈ తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. అరెస్టు చేసిన వారిని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత ఆ వారిపైన దొంగతనం కేసులు కానీ ఇతర క్రిమినల్ కేసులు ఏవీ లేకుండా ఉంటే కానీ వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము. మళ్ళీ వాళ్ళు కువైట్కి తిరిగి ప్రవేశించకుండా వాళ్ళ యొక్క పేరును బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అకామా ఉన్నా సరే కానీ మీరు ఒక చోటికి వచ్చి ఇంకో చోట పనిచేస్తూ ఉంటారు కాబట్టి అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.